Chhattisgarh రాష్ట్రం నారాయణపూర్ జిల్లా అబూజ్మడ్ ప్రాంతంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. పోలీసుల ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. Chhattisgarh రాష్ట్రం నారాయణపూర్ జిల్లా అబూజ్మడ్ ప్రాంతంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. అటు పోలీసులు ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా iNews ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్.
ఎస్ సునీత, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లా అంబుజ్మడ్ అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా ఇప్పటికే ముగ్గురు మావోయిస్టులు చనిపోయినట్టు అయితే పూర్తిగా కూడా పోలీసులు ధృవీకరించినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా చనిపోయినటువంటి మావోయిస్టుల మృతదేహాలు మాత్రం ఇంకా గుర్తించలేదు. ఇంకా ఆపరేషన్ కూమింగ్ కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో దాదాపుగా మనం చూస్తున్నట్టయితే ఒక పది పది పదిహేను రోజుల వ్యవధిలోనే ఇంత పెద్ద ఎన్కౌంటర్ అనేది చోటు చేసుకోవడం ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా మావోయిస్టులు ఆ గత వారం పది రోజుల కంచి కోర్టు ఆ కోర్టుల్ని పూర్తి స్థాయి కూడా నిర్మూలన చేస్తున్నారు. మావోయిస్ట్ పార్టీలు ఎవరైతే కోర్టులో ఉండి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇన్ఫార్మర్ గా మారారో వాళ్ళని హతం చేసే పనిలో మావోయిస్టుల నేపథ్యంలో ఈ ఈ ఘటన చోటు చేసుకోవడం ఒక్కసారిగా మావోయిస్టులు అయితే ఉలికిపాటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించి ఆ భారీ ఎదురుకాల్పులు ఇంకా కొనసాగుతుందని చెప్తున్నారు. పూర్తిగా కూడా మావోయిస్టులకు సంబంధించిన ఒక షెల్టర్ జోన్ గా చేసుకుని అంబుజ్మడ్ అడవి ప్రాంతంలో పూర్తిగా ఒక పెద్ద పెద్ద దళాలు అక్కడ చేరుకున్నాయని చెప్పేసి పెద్ద నాయకులు ఉన్నారు, కీలకమైన నేతలు అక్కడ ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ కాల్పులు అనేది ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే మొదట ఉదయం ఏడు గంటలకి కాల్పులు కొనసాగుతున్నప్పుడు కూడా అప్పటికి పోలీసులు దీన్ని ధృవీకరించలేదు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు, మూడు డెడ్ బాడీలు కూడా స్వాధీనం చేసుకున్నాం, భారీ ఎత్తున కూడా ఆయుధ సామాగ్రి కూడా స్వాధీనం చేసుకున్నాం అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా కూమింగ్ కొనసాగుతుంది, ఇంకా ఎదురు కాల్పులు అనేది కూడా కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా అక్కడ పోలీసు వర్గాలు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి అంటే ఇంత అంటే ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కాల్పులు కొనసాగుతున్నాయంటే కీలకమైనటువంటి మావోయిస్టు నేతలు ఉన్నారని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇంత భారీ ఎన్కౌంటర్ నేపథ్యంలో ముగ్గురు చనిపోయారు, అంతేకాకుండా ముగ్గురు చనిపోయినట్టు మావోయిస్టులను కూడా గుర్తించాల్సి ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ ఇప్పటికే ఒక డెన్ ఏదైతుందో మావోయిస్టులు ఉన్నటువంటి మొదటి డెన్ వద్ద మాత్రం ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. అక్కడే భారీ ఎత్తున కూడా ఆయుధ సామాగ్రి, తుపాకులతో పాటు మావోయిస్టులకు సంబంధించిన కిట్ బ్యాగులు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నట్టు పరిస్థితి కాబట్టి ఇంకా ముందు కూడా దళాలు ఉన్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు అదనపు బలగాలను కూడా ఇంకా తెప్పించుకుంటున్నారు. ఎందుకంటే భారీగా ఉదయం నుంచి జరుగుతున్న కాల్పులు పూర్తి స్థాయిలో కూడా కాల్పులు జరుగుతున్నాయి కాబట్టి మావోయిస్టులు కూడా భారీ ఎత్తున ఉన్నారు. వాస్తవానికి అంబుజ్మాడ్ ఈ ప్రాంతం అంటే మావోయిస్టులకు సంబంధించిన కంచుకోట, వాళ్ళ షెల్టర్ జోన్ అని చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతంలో ఒక్కసారిగా పోలీసు బలగాలు అయితే చొచ్చుకుపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. అక్కడ కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో
నవీన్, మరోపక్క చూసుకున్నట్లయితే గతంలో కూడా చూసాము మనం, ఇలాంటి మావోయిస్టుల దాడులు జరిగినప్పుడు కూడా మావోయిస్టులు ఎవరైనా చనిపోయినా కూడా మావోయిస్టులు ఖచ్చితంగా హెచ్చరిస్తూ వస్తుంటారు, తమ ప్రతీకార దాడి చేస్తామంటూ కూడా కడాఖండిగా చెప్పిన సందర్భాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు మీరు చెప్తున్నారు కాబట్టి మావోయిస్టుల నుంచి ఏమైనా హెచ్చరికలు వచ్చాయా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఇప్పుడు ఇంకా హెచ్చరికలు ఏం రాలేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల కాల్పులు కొనసాగుతున్న పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే పోలీసులు ఆ కాల్పులు చేస్తున్నారు, వాళ్ళ కాల్పులు ఎదుర్కొంటానికి అటు మావోయిస్టులు కూడా పూర్తి స్థాయిలో ఫైరింగ్ లో నిమగ్నమైన పరిస్థితి కాబడుతుంది. ఇరువైపుల నుంచి కూడా కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో ఇక మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని పోలీసులు చెప్పారు. ఎందుకంటే మూడు డెడ్ బాడీలు దొరికి ఆ కాల్పులు చేసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళిపోతా ఉంటారు. అడవి ప్రాంతం ఎటువంటిదంటే ఒకసారిగా ఆ పోలీసులు లేదా మావోయిస్టులు ఉన్న ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముడతారు. దాదాపుగా పది పదిహేను కిలోమీటర్ల మేర కూడా ఆ భద్రతా బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టి అక్కడి నుంచి ఆపరేషన్ కొనసాగుతూ ఉంటారు. అంటే కాల్పులు చేసుకుంటూ ముందుకు కొనసాగుతా ఉంటారు. అయితే కాల్పులు చేసుకుంటూ కొనసాగుతున్న నేపథ్యంలో ఒక మూడు డెడ్ బాడీలు స్వాధీనం చేసుకున్నాం అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. వాళ్ళు ఇంకా ఎవరు అందరినీ గుర్తించాలి, ఇంకా ముందుకు ఇంకా వాళ్ళు కాల్పులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే దాదాపుగా మనం చూసుకున్నట్టయితే వందల కిలోమీటర్ల విస్తరించి ఉంటుంది అంబుజ్మడ్ అడవి ప్రాంతాలు. ఎందుకంటే పూర్తి స్థాయి కూడా మావోయిస్టులు ఆ ప్రాంతంలో షెల్టర్ చేసుకుంటూ ఉన్నారు. ఛత్తీస్గఢ్ అడవులు అంటే చాలా పెద్ద అడవులు, అక్కడ మావోయిస్టులు కీలక నేతలు ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఈ ప్రాంతం నుంచి పూర్తి స్థాయి కూడా మావోయిస్టు కీలక నేతలు మొత్తం కూడా పోయి అక్కడ ఛత్తీస్గఢ్ లో సరిహద్దు ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో షెల్టర్ తీసుకుంటున్న పరిస్థితి కాబట్టి కీలక నేతలు కూడా అంటే కేంద్ర కమిటీ నాయకులకు కూడా ఒక షెల్టర్ ఇచ్చేటువంటి ప్రాంతం ఆ ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతం అని చెప్పేసుకోండి. ఎందుకంటే పూర్తిగా కూడా ఛత్తీస్గఢ్ లో కొన్ని ప్రాంతాలు ఏవైతున్నాయో మావోయిస్టుల పరిపాలన కొనసాగుతుంది. జనతన సర్కార్ అంటే మావోయిస్టులే పరిపాలన చేస్తున్నటువంటి ప్రాంతాలు కొన్ని జిల్లాలోనే, ఆ ప్రాంతంలోనే మావోయిస్టుల కీలక నేతలకి షెల్టర్ జోన్ ఇచ్చేటువంటి పరిస్థితి అక్కడ చూడవచ్చు. ఈ నేపథ్యంలో ఈ కాల్పులు కూడా కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా మావోయిస్టు
నవీన్, ఈ కాల్పులు ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? పోలీసులు ఏమంటున్నారు?
దానికి టైం అంటూ ఏమి ఉండదు సునీత. ఎందుకంటే పూర్తి స్థాయి కూడా మావోయిస్టుల నిర్మూలన కోసం ఒక పక్క పోలీసులు కాల్పులు చేసుకుంటూ పోతున్నారు, ఆడ భద్రతా బలగాలు వందల సంఖ్యలో ఉన్నారు, మావోయిస్టులు కూడా వందల సంఖ్యలో ఉన్నట్టు పరిస్థితి కాబడుతుంది. అంటే ఇరువైపుల నుంచి కూడా కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో పోలీసులు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మావోయిస్టులు కూడా తిరిగి ఫైరింగ్ చేస్తున్న పరిస్థితి కాబడుతుంది. అటు రెండు వైపుల నుంచి కూడా తుపాకు గుండ్లు అయితే దూసుకొస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇంకా ఫైరింగ్ అయితే ఇంకా నిలిపేయలేదు. ఎందుకంటే మావోయిస్టులు కీలక నేతలు ఉన్నారని భావిస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఫైరింగ్, మావోయిస్టులు ఫైరింగ్ కాపట్లేదు, పోలీసులు కూడా ఫైరింగ్ కాపట్లేదు. వాళ్ళు ఎప్పటికి ఆపుతారు అనేది ఏమి ఉండదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా నిర్మూలన, మావోయిస్టుల నిర్మూలన కోసం పోలీసులు చేస్తున్నారు. పోలీసుల్ని హత్య చేయడానికి ఆ మావోయిస్టులు కూడా ప్లాన్ చేస్తున్న పరిస్థితి కాబడుతుంది. వాళ్ళు అక్కడక్కడ కూడా ల్యాండ్ మైన్స్ కూడా పేల్చుకుంటూ కూడా వాళ్ళు వాళ్ళు ప్రాణాలు రక్షించుకుంటూ ఒక పక్క ఫైరింగ్ చేసుకుంటూ తప్పించుకుంటున్నారని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు చెప్తున్నారు. ఇంకా వాళ్ళని పట్టుకునే ప్రయత్నంగానే లేదా వాళ్ళు దొరికితే కాల్ చేసే ప్రయత్నం కూడా ఇవి కూడా జరుగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా భారీ కాల్పులు అయితే ఆ ప్రాంతంలో కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇంకా పూర్తి పూర్తిగా Update మాత్రం మనకి సాయంత్రం కల్లా వచ్చే అవకాశం ఉంటుంది.
Right.
ఎందుకంటే కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో ఒకేసారి అప్డేట్ ఇవ్వరు. ఎందుకంటే చనిపోయింది ముగ్గురు అని చెప్పేసి అప్డేట్ ఇస్తారు. కానీ ఇంకా పూర్తి స్థాయిలో ఆపరేషన్ కొనసాగుతుంది, కూమింగ్ కొనసాగుతుంది, ఇరు కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా సాయంత్రం కల్లా వెల్లడించే అవకాశం ఉంటుంది. పూర్తిగా వివరాలు కూడా ఎవరు చనిపోయారు, ఏంటి, ఎన్ని ఏమేమి దొరికినాయి అనేది పూర్తిగా కూడా అప్పుడు ఎల్లవాడి పోలీసు వర్గాలు వెల్లడించే అవకాశం అయితే కనపడుతూ ఉంటుంది. సునీత.